మార్నింగ్ అండి. ఏంది అక్క సింకుని చూపిస్తుంది అనుకుంటున్నారా? మనకి ఈ యొక్క డ్రైన్స్ అటువంటివి బ్లాక్ అవుతూ ఉంటాయి కదా, ఆ యొక్క బ్లాక్స్ని మనం క్లియర్ చేయడానికి ఇది అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే నేను నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి అయితే కంపల్సరీ వేస్తాను. అలా వేయడం వల్ల మనకు ఆ యొక్క దాంట్లో లోపల ఏమైనా ఇరుక్కుపోయింది అనుకో అది పోతుంది. ఎంత మనం క్లీన్ చేసినా కానీ లోపల ఆ యొక్క జిడ్డు అయితే పట్టుకొని ఉంటుంది అనమాట. ఇక్కడ మీకు అయితే చూపిస్తాను, జూమ్లో మనకు కనిపిస్తుందేమో, సౌండ్ కూడా వస్తుంది. అది యాసిడ్ అనమాట. మనము దూరం తిరిగి యాసిడ్ స్మెల్ వస్తుందా? నీ ముక్కు పని చేయి. ఇంతకుముందు కిచెన్ అంతా క్లీనింగ్ అయిపోయింది. క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఆ పని వేసుకోవాలి. నైట్ పడుకుంటేప్పుడు వేసేసాం అనుకుని పొద్దున వరకు మొత్తం క్లీన్ అయిపోతుంది. ఈ ప్యాకెట్ సగం పైన వేస్తాను, సగం కింద వేస్తాను అనమాట. ఆ మోరీ ఉంటుంది కదా, ఆ దాంట్లోపల వేసేసాం అనుకుని ఆ జిడ్డంతా పోతుంది. మొన్న ఈ యొక్క వైపర్తో మొత్తం తీసేసా, ఎంత వచ్చింది అంతా తీసేసాను. కానీ ఇంకా వాటర్ ఏమన్నా లీక్ అవుతూ ఉంది, తర్వాత వాటర్ అంటే బయటకు వస్తుంది అనమాట. అలా రాకుండా ఉంటుంది. తర్వాత లోపల ఏమైనా బ్లాక్ అయినా పోతాయి అనమాట. ఎందుకంటే ఇలానైతే అంత క్లీనింగ్ ఫినిష్. కొత్త స్టాండ్ కొనుక్కొచ్చుకున్నాం మనమైతే, చాలా బాగుంది క్వాలిటీ అయితే.